Praise the Lord. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. నేను సెప్టెంబర్ సెవెంత్ ఆస్ట్రేలియా దేశంలో సిడ్నీలో ఆ, ఒక క్యాంప్లో ఉన్నాను. నేను సిడ్నీ అవుట్స్కర్ట్స్లో ఉన్నటువంటి ఫారెస్ట్ ఏరియాలో ఒక హిల్ క్యాంప్లో ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ హిల్ క్యాంప్ నుంచి నేను మీతో మాట్లాడుతూ ఆ, ఒక అద్భుతమైనటువంటి అట్మాస్ఫియర్ ఇక్కడ మేము చూస్తూ ఉన్నాను. అయితే ఈ సమయంలో I just want to bring a message to you ఈ సండే రోజున. ఆ మెసేజ్ ఏంటంటే, దేవుని వాక్యం ప్రకారం కాలం సంపూర్ణమైనప్పుడు దేవుడు తన ప్రియ కుమారుని పంపెను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే దేనికి కాలం సంపూర్ణమైంది అన్న విషయానికి వస్తే, దేవుడు ఆదాము నుండి మరియు యేసు ప్రభు కాలం వరకు నాలుగు వేల సంవత్సరాలు సంపూర్ణమైంది. కానీ అన్నిటికంటే ముఖ్యంగా దేనికోసం కాలం సంపూర్ణమైందంటే, ప్రియులారా, దేవుడు ఆదికాండంలో సాతానుతో మాట్లాడుతూ, నీకును స్త్రీకిని నీ సంతానానికి స్త్రీ సంతానానికి నేను వైరం పెడతాను అన్నాడు. సో ఆ వైరం పెట్టినటువంటి ఆ యొక్క మాటను బట్టి సర్పానికి దేవుడు ఏడు సామ్రాజ్యాలు ఈ భూమి మీద స్థాపించే అవకాశం ఇచ్చాడు. అందుకనే ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం మూడో వచనంలో ఎర్రని ఘట సర్పానికి ఏడు తలలు ఉన్నట్లుగా మనం చూస్తాం. ఆ ఏడు తలలు ఏడు సామ్రాజ్యాలు. ఆ ఏడు సామ్రాజ్యాలలో ఇప్పటి వరకు ఆరు సామ్రాజ్యాలు పూర్తయిపోయాయి. మొదటిది అష్షూరు సామ్రాజ్యం. ఈ అష్షూరు సామ్రాజ్యం నిమ్రోదు కాలంలో ఆ నిమ్రోదును బట్టి ప్రారంభించబడింది. నిమ్రోదు మొట్టమొదటి మతస్థాపకుడు, విగ్రహారాధన ప్రారంభికుడు, సింహాసనాసీనుడు, కిరీటధారి. అంత మాత్రమే కాకుండా నిమ్రోదు ఆయన అష్షూరు సామ్రాజ్య స్థాపకుడు. అతడు అబ్రహాము దినముల వరకు ఉండేవాడు. అతడు యెహోవా ఎదుట పరాక్రమం గల వేటగాడు అని పేరు పొందాడు. అంతేకాకుండా యెహోవాని కిందకి దిగిరమ్మని అనేక మార్లు ఛాలెంజ్ చేశాడు. యెహోవా నువ్వు రావడం లేదు కాబట్టి నేనే పైకి వస్తానని చెప్పి బాబేలు గోపురాన్ని కూడా నిర్మించాడు. కానీ విశేషం ఏంటంటే, దేవుడు ఆకాశం నుండి నవ్వుకున్నాడు. ఎందుకంటే నీకు నాకు యుద్ధం అని నేను ఎప్పుడూ చెప్పలేదే, నువ్వు నా మీద రంకెలు వేస్తావేంటి, నా మీద నువ్వు కాలు దువ్వుతావేంటి? నీకు మరియు స్త్రీ సంతానానికి యుద్ధమని ఆయన సర్ప సంతానంతోనూ, నీకు స్త్రీకి యుద్ధమని సర్పంతో చెప్పాడు. కానీ దేవుడితోటి వాడికి డైరెక్ట్గా యుద్ధం చెప్పలేదు. కాబట్టి దేవుడు నవ్వుకుని బాబేల్లో ఒక గలిబిలి రేపాడు. అప్పుడు ప్రపంచమంతా ప్రజలు చెదిరిపోయారు. ఆ విధంగా అష్షూరు సామ్రాజ్యం అది నిలిచిపోయింది. కానీ వాస్తవానికి అటు తరువాత అబ్రహాము దినములలో రెండవ సామ్రాజ్యం ఐగుప్తు సామ్రాజ్యాన్ని ఫరోలు స్థాపించారు. అది మోషే కాలం వరకు ఉండింది. తరువాత మూడవ సామ్రాజ్యం జార్లు బబులోను సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఈ బబులోను సామ్రాజ్యం అది దానియేలు కాలం వరకు ఉండింది. నాలుగవ సామ్రాజ్యం ప్రియులారా మాదీయుల పారసీకుల సామ్రాజ్యం, అది దానియేలు కాలం మొదలుకొని ఎస్తేరు కాలం వరకు ఉండింది. అటు తర్వాత దానియేలు చెప్పినట్లు గ్రేకేయుల రాజ్యం అంటే గ్రీక్ సామ్రాజ్యాన్ని గ్రీక్ వీరుడు అలెగ్జాండర్ స్థాపించాడు. అనంతరం రోమా సామ్రాజ్యం వచ్చింది. ఎప్పుడైతే రోమా సామ్రాజ్యం వచ్చిందో అంతేనండి, అప్పటికి అషూరు, ఐగుప్తు, బబులోను, మాదియ పారసీక, గ్రీక్ మరియు రోమా మొత్తం ఆరు సామ్రాజ్యాలు పూర్తయిపోయాయి. ఇక రాబోయేది ఏడవ సామ్రాజ్యం. ఆ ఏడవ సామ్రాజ్యంతో ప్రతిదీ కూడా ఒక ముగింపుకు వస్తుంది. కాబట్టి ఆ ఏడవ సామ్రాజ్యం అబద్ధ క్రీస్తు స్థాపిస్తాడు. కాబట్టి ఏడవ సామ్రాజ్యం రాకముందే స్త్రీ సంతానంగా యేసు ప్రభు ఈ లోకంలో పుట్టాలి. అందుకని గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం ప్రకారం కాలం పరిపూర్ణమైనప్పుడు ఆయన తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని విమోచించుటకు తాను ధర్మశాస్త్రమునకు లోబడిన వాడు ఆయను అని వ్రాయబడింది. కాబట్టి కాలం పరిపూర్ణం అవ్వడం అంటే ఆరు సామ్రాజ్యాలు అయిపోయాయి, ఇక ఏడవ సామ్రాజ్యం వచ్చేస్తుంది. కాబట్టి ఇంకా ఆలస్యం చేయకూడదు అని దేవుడు ఆయన తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని రోమా సామ్రాజ్యం కాలంలో ఈ లోకానికి పంపాడు. యేసు ప్రభు సిలువలో మన పాపములను భరించి మనందరి కొరకు చనిపోయినప్పుడు ఆయన పక్కలో గాయం చేయబడింది. ఆయన రక్తములోంచి సంఘము తీయబడింది. ఆ రక్తము మొదటి ఆదాముకి ఎముకలోంచి అవ్వను తీస్తే, కడపటి ఆదాముకి దేవుడు ఆ రక్తములోంచి సంఘాన్ని తీశాడు. ఎందుకంటే లేవి పదిహేడు పదకొండు ప్రకారం రక్తంలో ప్రాణం ఉంది. ఈరోజు మనలో ప్రాణం ఉంది, సంఘంలో ప్రాణం ఉంది. ఈ సంఘం ఇప్పుడు ఎదగాలి, ఎదిగి ఆ చివరి సామ్రాజ్యాన్ని ఎదుర్కోవాలి. అందుకనే దేవుడు రెండు వేల సంవత్సరాలుగా మన కోసం ఆగాడు. విశేషం ఏంటంటే ఇప్పుడు ఈ రెండు వేల సంవత్సరాలలో సంఘం కూడా ఎదిగింది, వివాహానికి సిద్ధంగా ఉంది. యేసు ప్రభు మధ్యాకాశానికి వస్తున్నాడు, సంఘం ఎత్తబడుతుంది, మధ్యాకాశంలో గొర్రెపిల్ల వివాహం జరుగుతుంది. ఆ గొర్రెపిల్ల వివాహం అనంతరం ఆయన ఈ భూమి మీదకి మరలా వచ్చి ఆయన అబద్ధ క్రీస్తుతో అంటే సర్ప సంతానంతో యుద్ధం చేసి అబద్ధ క్రీస్తుని, అబద్ధ ప్రవక్తని ఆయన ప్రాణముతోని అగ్నిగుండంలో వేయబోతున్నాడు. ఆ ఘట సర్పాన్ని వెయ్యి సంవత్సరాలు ఆయన అగాధంలో బంధించి ఇదే భూమి మీద వెయ్యేండ్ల పరిపాలన స్థాపించబోతున్నాడు. కాలం పరిపూర్ణమైపోయింది.
ఆది కాండంలో ఆదాము నుండి యేసు ప్రభు వరకు నాలుగు వేల సంవత్సరాల కాలంలో ఆరు సామ్రాజ్యాలు అయిపోయాయి. అందుకే స్త్రీ సంతానంగా యేసు ప్రభు ఇక ఆలస్యం జరగకుండా పుట్టాలి అని దేవుడు కోరుకున్నాడు. ఆయన భార్యగా సంఘాన్ని జన్మింపచేశాడు. ఈరోజు వివాహం అనంతరం ఆయన ఆయన భార్య కలిసి ఇదే భూమిని వెయ్యేళ్లు పరిపాలిస్తారని ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయం ఏడో వచనం నుంచి పదో వచనం వరకు మనం చదువుతాం. కాబట్టి టైమ్ is up, రండి, కాలమైతే పరిపూర్ణమైపోయింది అన్న మాట చెప్పేప్పటికీ సుమారు రెండు వేల సంవత్సరాలు దాటింది, ఆరు వేల సంవత్సరాలు పూర్తయిపోయింది. వెయ్యేండ్ల పరిపాలనకు సమస్తం సిద్ధంగా ఉంది. నీవు ఆయన భార్యగా వధువు సంఘములో నీతి వస్త్రములను పరిశుద్ధతను ధరించుకుని సిద్ధంగా ఉన్నావా? ఆలోచించుకో. దేవుడు నిన్ను సిద్ధపరచునుగాక. God bless.